శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. Sripada srivallabha లీలామృతం నిత్యపారాయణ గ్రంథంలో ఈరోజు 50వ అధ్యాయం చదువుకుందాం. ఈ 50వ అధ్యాయంలో శ్రీపాదుల వారు తమను ఆశ్రయించిన వారి కర్మ ఫలాలను ఏ విధంగా ధ్వంసం చేసేవారో చూద్దాం. Sripada srivallabha లీలామృతం నిత్య పారాయణ గ్రంథం కావాలనుకునేవారు ఈ పుస్తకం మీద కనపడుతున్న ఫోన్ నెంబర్లకి ఫోన్ చేసి మాట్లాడండి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. 50వ అధ్యాయం. శ్రీపాదుల వారు ఒకసారి నాతో, శంకరభట్టు, మన అగ్నియజ్ఞం విజయవంతమైంది కదా, ఇప్పుడు నేను వాయుయజ్ఞం ప్రారంభించాలని అనుకుంటున్నాను అని అన్నారు. వాయుయజ్ఞం అంటే ఏమిటో నాకు అర్థం కాలేదు. ఇంతలో కడుపు నొప్పితో బాధపడుతున్న ఒక వృద్ధ బ్రాహ్మణుడు కురుంగడ్డకు వచ్చాడు. అతడు కడుపు నొప్పితో చాలా బాధపడుతున్నాడు. ఆ నొప్పిని భరించటం కన్నా చనిపోవడమే మంచిది అని అతను అన్నాడు. దానికి శ్రీపాదులు, నువ్వు పూర్వజన్మలో ఎందరినో నీ మాటలతో బాధ పెట్టావు, సూటిపోటి మాటలతో హింసించావు. దాని ఫలితంగానే ఇప్పుడు ఈ వ్యాధి కలిగింది. మానవుల వాగ్దోషాలు పోగొట్టుకోవడానికి ఈ కలియుగంలో భగవంతుని నామస్మరణను మించినది వేరే ఏదీ లేదు. దీని వలన వాయుమండలమంతా పరిశుభ్రమవుతుంది. నేను కురుంగడ్డలో నామస్మరణ మహాయజ్ఞం ప్రారంభిస్తున్నాను. దాని ద్వారా వాయుమండల పరిశుభ్రతకు శ్రీకారం చుడుతున్నాను. ఎవరైనా సరే దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా అని మనస్ఫూర్తిగా భక్తిగా నా నామస్మరణ చేస్తే వారికి నేను సకల శుభాలను కలుగజేస్తాను అని చెప్పారు. శ్రీపాదుల వారి ఆదేశం ప్రకారం 3 రాత్రులు 3 పగళ్ళు కురుంగడ్డలో Sripada srivallabha దిగంబర అనే నామం చేయబడింది. ఆ 3 రోజులు మాత్రమే శ్రీపాదులు భక్తులను రాత్రిపూట కూడా కురుంగడ్డలో ఉండేందుకు అనుమతించారు. వృద్ధ బ్రాహ్మణుడి కడుపు నొప్పి తగ్గిపోయింది. శ్రీపాదుల వారు ఇలా అన్నారు, ఈ రోజులలో వాయుమండలమంతా కూడా మానవుడు మాట్లాడుతున్న మాటలతోటే నిండిపోయి ఉంది. మానవుడు తన మాటల ద్వారా ప్రకృతిలోని పంచభూతాలను రెచ్చగొడుతున్నాడు. దాని వలన పంచభూతాలు దోషపూరితమవుతున్నాయి. దోషపూరితమైన పంచభూతాలు ప్రపంచమంతా వ్యాపిస్తున్నాయి. దాని వలన మానవుడి మనస్సు, శరీరము, బుద్ధి, అంతరాత్మ అన్నీ కూడా దోషపూరితమవుతున్నాయి. దాని వలన మానవుడు పాపాలనే ఎక్కువగా చేస్తున్నాడు. తద్వారా దరిద్రుడవుతున్నాడు. దరిద్రం వలన తిరిగి పాపాలు చేస్తున్నాడు. పాపకర్మల వలన మనస్సు దోషపూరితమై పుణ్యకార్యాలు చేయలేకపోతున్నాడు. దీని వలన కూడా దరిద్రుడవుతున్నాడు. మానవుడు దరిద్ర బాధల నుంచి విముక్తుడు కావాలన్నా, పాపకర్మల నుంచి విముక్తుడు కావాలన్నా త్రికరణ శుద్ధి కలిగి ఉండాలి. అంటే మనోవాక్కాయ కర్మలలో పరిశుభ్రత కలిగి ఉండాలి. త్రికరణ శుద్ధి అంటే మనసులో మంచినే కోరాలి, మాటలలో కూడా మంచి మాటలే మాట్లాడాలి, మంచి పనులే చెయ్యాలి. ఇలా త్రికరణ శుద్ధిగా ఉన్న మానవుడే మహనీయుడవుతున్నాడు. మనసులో తలచేది ఒకటి, పైకి మాట్లాడేది వేరొకటి, ఈ రెండింటికి సంబంధం లేకుండా చేసేది మరొకటి. ఇలాంటి ప్రవర్తన ఉన్నవాడు పాపాత్ముడవుతున్నాడు. ఈ కలియుగంలో మానవుడు సులభంగా తరించటానికి అనేక మార్గాలున్నాయి. వాటిల్లో నామస్మరణం చాలా సులభమైన మార్గం. ఎప్పుడూ భగవన్నామం పలుకుతూ ఉండటం వలన పవిత్రమైన మాటలు మాత్రమే పలకటం అలవాటవుతుంది. నామస్మరణ చేయటం వలన మనస్సు భగవంతుడిపై లగ్నం చేయటం వలన మనస్సు పవిత్రమవుతుంది. పవిత్రమైన మనస్సు పవిత్రమైన పనులు చేసేందుకు ప్రేరేపిస్తుంది. ఒకసారి క్షయవ్యాధితో బాధపడుతున్న ఒకడు కురుంగడ్డకు వచ్చాడు. అతడు క్షయవ్యాధి ఇంకా ఇతర వ్యాధులు కూడా కలిగి ఉన్నాడు. అతనిని చూడగానే శ్రీపాదులు చాలా కోపగించుకున్నారు. ఇతడు పూర్వజన్మలో ఒక గజ దొంగ. ఎందరో అమాయకుల సొమ్ము దోచుకొని వాళ్ళని కష్టాల పాలు చేశాడు. కుమార్తె వివాహం కోసం ఒక తండ్రి దాచుకున్న ధనాన్ని దొంగతనం చేశాడు. ఆ తండ్రి ధనాన్ని పోగొట్టుకోవటం వలన కుమార్తె వివాహం చేయలేకపోయాడు. సకాలంలో కుమార్తె వివాహం చేయలేకపోయినందుకు కులం నుంచి వెలివేయబడ్డాడు. ఆ కన్య ఆత్మహత్య చేసుకుంది. నిండు నూరేళ్ల జీవితాన్ని అలా అంతం చేసుకుంది అని చెప్పారు శ్రీపాదులు. ఆ క్షయరోగి ఎంతో దీనంగా శ్రీపాదుల వారిని కరుణించమని వేడుకున్నాడు. శ్రీపాదుల వారికి అతనిపై దయ కలిగి పంచదేవపహాడ్లో దర్బార్లోని గోశాలలో పడుకోమని చెప్పారు. అక్కడ దోమల బాధ చాలా ఎక్కువగా ఉంది. అతనికి త్రాగటానికి నీళ్లు కూడా ఇవ్వవద్దని స్వామి ఆదేశించారు. అతనికి ఆ రాత్రి కలలో రాక్షసులు కనిపించి గొంతు నొక్కి చంపుతున్నట్లుగా కనిపించింది. ఇంకొక కలలో అతని ఛాతీపై పెద్ద బండరాతిని పెట్టారు. ఆ రాతిపైన ఒక బలమైన పహిల్వాన్ కూర్చొని ఉన్నాడు. ఈ రెండు కలల ద్వారా అతని కర్మ పరిపక్వమై అతనికి ఆరోగ్యం సమకూరింది. భౌతికంగా అనేక సంవత్సరాలు బాధపడవలసిన దుష్కర్మ యోగాన్ని శ్రీపాదుల వారు ఆ క్షయవ్యాధిగ్రస్తుడి చేత ఆ విధంగా మానసిక బాధలను ఒక్క రాత్రిలో అనుభవింపచేసి కర్మ విముక్తుడిని చేశారు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. 50వ అధ్యాయం పూర్తి అయింది.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఎక్కువ మంది ఈ వీడియోస్ చూసేందుకు ప్రోత్సహించండి. ధన్యవాదాలు.